Hi friends, seventh February two thousand twenty five. అమ్మ నేను వచ్చేసి తోటలోకి వచ్చేసి పైరు పీకడం మొదలు పెట్టాము. మా అమ్మ వచ్చి కొంచెం శాంపుల్గా దేవునికి నమస్కరించి ప- పైరు పీకడం మొదలు పెట్టింది. ఎందుకంటే ఆ రోజు శుక్రవారము, ఎయిత్ నైన్త్ మడి నాటాలి కాబట్టి, వరి మడి నాటాలి ఉద్దేశంతో అంతా రెడీ చేసుకున్నాము. మడి నాటడం రెడీ రెడీ అయింది కాబట్టి టైం అయింది. అందుకని మేము శాంపుల్గా శుక్రవారం రోజని ఉంటుందని, పంట బాగా పండుతుందని దేవుని నమస్కరించి మా పై పైరు పీకడం మొదలుపెట్టింది. మొత్తం ఆరు కట్టలు కట్టేసింది మొత్తం నీట్గా. అర్లీ మార్నింగ్ రోజున చూడండి, ఈ విధంగా ఆరు కట్టలు కట్టేసింది మా అమ్మ. కట్టేసి వెళ్ళి వెళ్ళిపోయాము. నీరు నీరు ఫుల్ ఫుల్గా పెట్టేసి పిట్టిమడలోకి. నెక్స్ట్ డే ఎయిత్ తారీఖున కూలోళ్ళు ఐదు మంది వచ్చేసి పైరు పీకారు. మొత్తం అంతా సగం మంది పీకేశారు, కొంచెం మంది అ- అలాగే పెట్టారు. నెక్స్ట్ డే నైన్త్న తొమ్మిదో తారీఖున పది మంది కూలీలు వచ్చేసి మడి అంతా నాటేశారు. సగం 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 నాటేస్తారు, కానీ సగం నాటలేదు. పదో తారీఖు వరకు ఉన్నది. ప- పైరు తక్కువ వస్తున్న ఉద్దేశంతో మా అమ్మ ఆ, పైరు పీకుతుంది, కూలీలు పీకమన్నారు. మా మా అమ్మ పీకుతుంటే నేను బుట్టలో ఈ విధంగా వేసుకొని కూలీలకు ఇస్తున్నారు. పొ- పొ- పొలంలో వేస్తున్నాను, వాళ్ళు నాటుతున్నారు. ఈ విధంగా ఎప్పుడైనా శుక్రవారం రోజు పని మొదలు పెడితే బాగా కలిసి వస్తున్న ఉద్దేశంతో ఎటువంటి పని శుక్రవారం మొదలు రోజు మొదలు పెట్టారు. కాబట్టి.